కింద వచనాలు చూడండి. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున 46 ఆయన మృతుల్లో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరిట మారు మనసు పాపక్షమాపణ ప్రకటింపబడిననియు రాయబడి ఉన్నది. అందుకు ఈ సంగతులకు మీరే సాక్షులు అంటున్నారు. మనసు తెరవబడినటువంటి మనం, మారు మనసు పొందినటువంటి మనం ఏమై ఉన్నాం? ఆయన పునరుద్ధాన దినానికి సాక్షులమై ఉన్నాం. ఇక్కడ ఏమని రాయబడిందంటే 47, 48 వచనాల్లో అందుకు మీరే సాక్షులు అంటున్నారు. మారు మనసు పొందిన తర్వాత ఏందంట, మనం ఏం చెప్పాలా? సాక్ష్యం చెప్పాలా. ఆయన సజీవుడై ఉన్నాడు అనేటువంటి విషయానికి మనము సాక్ష్యం. ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు అనేటువంటి విషయం గురించి మనం ఏమై ఉన్నాం? సాక్షులమై ఉన్నాం. ఈరోజు we are the witness. ఆయన సజీవుడై ఉన్నాడు అనేటువంటి విషయానికి ఆ దినము మగ్దలేని మరియా, తర్వాత యాకోబు తల్లి అయిన మరియా, ఇతర స్త్రీలు, యోహన్న, 11 మంది శిష్యులు, ఆ ఎమ్మాయి గ్రామంలో ఒక ఇద్దరు, వాళ్ళందరూ ఏమై ఉన్నారు? ఆయన పునరుద్ధాన విషయంలో సాక్షులై ఉన్నారు. మిగతా సువార్తల్లో ఇంకా కొంతమంది కనపడ్డాడు ప్రభు. ఈ సువార్తని మాత్రమే నేను ధ్యానం చేస్తాను. ఆయన అనేక మందికి కనపరుచుకొని ఆరోహణమయ్యాడు. అందుకు మీరే సాక్షులు, నేను సజీవుణ్ణై ఉన్నాను అనేటువంటి విషయానికి మనుషులుగా మీరే సాక్షులు. ఇప్పుడు ఆ సాక్షులే ఏం చేశారు? సువార్తని ప్రకటన చేశారు. ఆ సువార్త ఈరోజు మన వరకు వచ్చింది. ఆ సువార్తనే మోసుకుంటూ ఫిలోమోను, థామస్ ఈ ఆ భారతదేశానికి కూడా వచ్చారు. ఖండ ఖండాలకి అదే సువార్తని మోసుకుంటూ వెళ్ళారు. పౌలు యూరోప్కి వెళ్ళాడు, అమెరికా దేశానికి పౌలు వెళ్ళాడు. ప్రతి రాష్ట్రానికి, ప్రతి ఖండానికి ఈ సేవకులు ఆయన పరిచర్య విరివిగా జరిగింది. వాళ్ళు కళ్ళు తెరవబడ్డాయి, వారి మనసు తెరవబడింది. ప్రభు తన కార్యం చేసుకున్నాడు. ఆ సాక్షి జీవితాన్ని వాళ్ళు కాపాడుకున్నారు. ఆయన మరణ పునరుద్ధానాల విషయంలో విశ్వాసం ఉంచితే చాలు, మీరు రక్షింపబడతారు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో ఆయన యొక్క మరణం గురించి, పునరుద్ధానం గురించి సాక్షులుగా ఉంటే చాలు, మనం రక్షింపబడతాం. ఆ విషయంలో విశ్వాసం ఉంచితే చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. కష్టం లేదు మనకి. మోకాళ్ళ మీద ఎక్కడికి పోబలేదు, నడకలు అవసరం లేదు, నీ ఆస్తి అవసరం లేదు, నీ అంతస్తులు అవసరం లేదు. ఆయన కోరుకున్నది మన మనసు మాత్రమే, మన హృదయం మాత్రమే. ఆయన కోరుకున్నది మన హృదయం మాత్రమే.
అందుకు వాళ్ళు సాక్షులయ్యారంట. కింద వచనాలు చూడండి. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకి పంపుచున్నాను అన్నాడు. ఏం వాగ్దానం చేశాడు తండ్రి? వచనాలు నేను మళ్ళీ చూపిస్తాను, టైం లేదు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి వాగ్దానం దయచేశాడు. ఆయన చేయి విడిచేటువంటి దేవుడు కాదు. వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఆయన చేయి విడిచేటువంటి దేవుడు కాదు. ఈ రోజు మన మీదకి ఏమొచ్చిందంటే ఆత్మదేవుడు వచ్చున్నాడు. పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి వచ్చాడు. అదే ఆత్మదేవుడు ఈ రోజు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదం మీ మీదకి పంపుచున్నాను అన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ రోజు మనం కలిగి ఉన్నాం. ఆయన పంపించినటువంటి దేవుడు ఆయనే మన హృదయాల్లో ఉంటూ నివసిస్తూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. మన ప్రయాణాల్లో, మన భోజనం విషయంలో, మన కన్ఫ్యూజన్స్లో కదా, మనకు తోచనప్పుడు మనతోనే ఉండి ఆయన ముఖదర్శనం చేస్తున్నాడు, మనతోనే భుజిస్తూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, ఉన్నటువంటి డౌట్లు క్లియర్ చేస్తున్నాడు దేవుడు. ఇహలోక మాలిన్యం అంటకుండా జీవిస్తూ ఆయనకి సాక్షులుగా మనము ఉండాలి. ఆ తర్వాత వచనాల్లో చూడండి, ఆయన బేతనియా వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఏం చేశాడంట? చేతులెత్తి వారిని ఆశీర్వదించాడంట దేవుడు. ఎప్పుడైతే నమ్ముతామో, ఎప్పుడైతే మారు మనసు పొందుతామో, ఎప్పుడైతే ఆత్మను పొందుతామో దేవుని యొక్క ఆశీర్వాదం మనకి వస్తుంది. బేతనియా వరకు, ప్రభు గృహం వరకు వారిని నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళి వారిని చేతులెత్తి ఆశీర్వదించాడంట. కింద మాటలు చూడండి, 2 వచనాలే ఉన్నాయి. వారిని ఆశీర్వదించుతుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయడు. వారు ఆయనకు నమస్కారం చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రము చేయుచుండిరి. ఆమేన్. ఆశీర్వాదం పొందినటువంటి వారు ఏం చేశారంట? యెరూషలేముకి వెళ్ళారు, దేవుణ్ణి స్తుతించారు, ఆశీర్వాదం పొందారు, మారు మనసు పొందారు, దేవుని యొక్క ఆత్మను పొందారు. కానీ మందిరానికి రారు చాలా మంది. వెనుకంజ వేసినటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. కృతజ్ఞత చెల్లించలేకపోతున్నారు, దేవుణ్ణి నమస్కరించలేకపోతున్నారు. దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని, ఆరోగ్యం బాగున్నప్పుడే, కాళ్ళు చేతులు పనిచేస్తున్నప్పుడే మూలన పడిపోయామనుకో, బెడ్ మీద ఉన్నాం అనుకో, రాలేము, రాలేము. మనసు రావాలనుకుంటుంది, రాలేము. పరిస్థితులు అనుకూలించవు. హాస్పిటల్ బెడ్లో ఉన్నామంటే రావాలని ఉంటుంది కానీ రాలేము. అంత ఆరోగ్యం ఇచ్చినప్పుడే, దేవుడు మనల్ని ఆశీర్వదించున్నప్పుడే ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. వీళ్ళు ఏం చేశారంట? ఆశీర్వాదం పొందినటువంటి వారు దేవునికి నమస్కారము చేశారు. ఈ సందర్భంలోనే ప్రభు గొప్ప కార్యం చేశాడు. వారి నుండి ప్రత్యేకింపబడి మహిమాన్వితుడై పరలోకానికి వెళ్ళాడు. ఆయన తిరిగి రాబోతున్నాడు. అది కూడా సువార్తలో భాగమే. అదే మన సువార్త. నమ్మి బాప్తిసం పొందినటువంటి వారు, సాక్షులుగా ఉన్నటువంటి వారు, ఆయన తిరిగి రాబోతున్నాడు. తిరిగి ఆయన మనల్ని అందరినీ మధ్యాకాశంలో చేసుకోబోతున్నాడు, కలుసుకోబోతున్నాడు. వాళ్ళంట 52లో చూస్తే మహా ఆనందంతో, మహా ఆనందంతో, మహా ఆనందంతో వాళ్ళు నమస్కరించి వింటున్నారండి. మహా ఆనందంతో ఆయనకి నమస్కరించి యెరూషలేముకి వెళ్ళి ఆయనకి దేవునికి స్తోత్రము చేయుచుండిరి అనే మాట చూస్తున్నాం. అటువంటి అనుభవం మన సంఘానికి దేవుడు అనుగ్రహించును గాక.